వీళ్ళు కరెంటు ఛార్జీలు పెంచారని నిరసన తెలియజేయడంపై మీరేమంటారు?
గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సందర్భంలో కరెంటు ఛార్జీలు అడ్డగోలుగా యూజర్ ఛార్జీల పేరిట, రకరకాల ఛార్జీల పేరిట ప్రజలు నడ్డి విరిచిన మాట వాస్తవం కాదా? ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం NDA కూటమి వచ్చిన తర్వాత రేట్లు పెంచామని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారో, ఈ రేటు కూడా మీ ప్రభుత్వ హయాంలోనే, మీరు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడే ఈ జీవో వచ్చిందనే విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వం వచ్చి 6 నెలల కాలం అయింది. గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల్లోని రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి రాష్ట్ర ఖజానాను అగాధంలోకి తీసుకెళ్లిపోయి అడ్డగోలుగా రాష్ట్రాన్ని, రాష్ట్ర ఖజానాన్ని, రాష్ట్ర వనరులను దోచుకున్న మాట వాస్తవా కాదా? ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా ఏదో అది జరిగిపోతున్నట్టు, ఉపద్రవం పడుతున్నట్టు, అగ్నిపర్వతం బద్దలైపోతున్నట్టు, రైతులకు అన్యాయం 6 నెలల్లోనే ఈ యొక్క NDA కూటమి చేసినట్టు, రైతుల సమస్యల మీద పోరాటం, లేకపోతే ఈ యొక్క కరెంటు ఛార్జీలు పెంచేస్తున్నారని ప్రజల్లో అపోహలు సృష్టించేందుకు చేసే ప్రయత్నం తప్ప ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మీద, ప్రజల పట్ల నిజంగా చిత్తశుద్ధి, నిజంగా విశ్వాసం ఉండుంటే గత 5 సంవత్సరాల పాలన అభివృద్ధి, సంక్షేమం, ప్రజా సంక్షేమం లక్ష్యంగా వెళ్ళాలి. కానీ మీరు దోపిడీ రాజ్యంగా అడ్డగోలుగా రాష్ట్ర ఖజానాని దోచుకున్నది మీరు. కాబట్టి ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చారు. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 5 సంవత్సరాలు వేచి చూడాలి. మీరు ఖాళీ చేసిన ఖజానాన్ని మళ్ళీ కేంద్రం నుంచి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పురంధేశ్వరి గారు కావచ్చు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి ఇక్కడ పరిస్థితులు తెలియజేసి అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు ఒక నమ్మకం, విశ్వాసంతో NDA కూటమిని గెలిపించడం జరిగింది. తప్పకుండా ఆ విశ్వాసానికి విఘాతం కలగకుండా ప్రజలు ఏ విశ్వాసంతో ఓట్లేసి గెలిపించారో అదే విశ్వాసంతో పరిపాలన, సుపరిపాలన దిశగా NDA కూటమి అడుగులు ముందుకేస్తుంది. గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ ఏదైతే లక్షల కోట్ల దోపిడీ చేశారో ఆ డబ్బును కూడా కక్కిచ్చి ప్రజా వ్యవస్థలోని విలీనం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయం ఒకటే, ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులంతా చెల్లా చెదిరై వేరే పార్టీలోకి వెళ్ళిపోతారా అనే ఆగమ గోచరం అయిపోతుందా అనేటువంటి ఒక భయాందోళనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి విషయాన్ని సృష్టించాలని చెప్పి ప్రజల్లో అపోహ సృష్టించాలని, లేకపోతే వెళ్ళిపోయే నాయకులు కూడా ఏదో పని కల్పించి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనేటువంటి అపోహ సృష్టించడానికే ఈ చేసే పనులు తప్ప ఈ 6 నెలల కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర సంపదను పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, రాష్ట్రానికి వివిధ రకాల కంపెనీలు దేశ విదేశాల నుంచి పెట్టుబడులు కంపెనీలు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిత్తశుద్ధితోని రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు కూడా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు చేసే నాటకాలు, విన్యాసాలకి, కక్కుర్తి రాజకీయాలకి ప్రజలు కాలం చెల్లింది, నమ్మే పరిస్థితి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.